జై శ్రీరామ్ అండి. ఆలస్యంగా వెలుగులోకి వచ్చినటువంటి ఒక సంఘటన, కొవ్వూరు ప్రభుత్వ హాస్టల్లో, బీసీ హాస్టల్లో అన్య మతస్థులు చర్చు నిర్వహిస్తున్నారు.
పైకోసారి వచ్చి చూడాలి.
చూడండి,
పైన సాంగ్స్ వినబడుతున్నాయి గవర్నమెంట్ దాంట్లో. ఎవరు
చేస్తారండి.
మీరు ఎవరు?
మీరు ఎవరో చెప్పుకోకుండా
ఆ? బాబు, ఇది మీరు ఎవరండి?
నేను పబ్లిక్ ని, ఎవరైతే మీకెందుకు?
నేను ఎవరైతే నేను ఎవరైతే మీకెంత చెప్పాలి, చెప్పి
పబ్లిక్ అండి, పబ్లిక్ మరి చెప్పాలి కదా మాకు,
హాస్టల్కి వచ్చాను నేను.
తీసుకోవాలి.
మరి చెప్పాలి కదా.
కంటమని రామకృష్ణ అన్నాను.
ఆ, ఆ, అయితే ఆ,
అది
చెప్పండి, ఆ మాట
నాకు
మాట చెప్పచ్చు కదా.
చెప్పాలా?
వినబడుతున్నాయి, కిందకు వచ్చినాయి.
ఆ మాట చెప్ ఆ మాట
ఎవరైనా డబ్బా ఇస్తారంటే ఏం చేస్తారు?
కాదు, మీరేం
ఎవరు
అసలు గవర్నమెంట్
చేస్తారు?
మీరు చేయడానికి వచ్చారు,
హాస్టల్లో చర్చ ఏంటి?
చర్చ ఏంటి?
గవర్నమెంట్ హాస్టల్లో చర్చ ఏంటి?
మీరు చేయండి, మరి ప్రార్థన చేసుకుంటున్నాం.
ప్రేయర్లు ఏంటి? ఎందుకు చేస్తారు? ఎందుకు చేస్తారు? తప్పే, తప్పే.
ఇది తప్పు అని అడగడానికి అడగడానికి వెళ్ళినటువంటి వ్యక్తిపై దాడి చేయడానికి కూడా వాళ్ళు సిద్ధమయ్యారు. అంటే ఇక్కడ మనకు అర్థమవలసింది ఏంటంటే, ప్రభుత్వ హాస్టల్లో, స్కూలుల్లో, ప్రభుత్వ హాస్పిటల్లో, ప్రభుత్వ కాంప్లెక్స్ల్లో అనేక దగ్గరలో వీళ్ళు ప్రార్థనలు చేయడం, నూనె రాయడం, ఇలా తలక మాసినటువంటి పనులన్నీ కూడా వీళ్ళు చేస్తూ ఉన్నారు. అంటే ఇది ప్రభుత్వం నుంచే చర్యలు తీసుకోవాలి. ప్రతి క్షణం మేము కాపలా కాయలేం వీళ్ళని. ముఖ్యంగా హిందువులు తిరగబడాలి, ప్రభుత్వం కూడా వీటికి చట్టం తేవాలి. ఎవడైతే క్రైస్తవుడు ఉన్నాడో వాడికి క్రైస్తవుడిగా గుర్తింపు ఇవ్వాలి. అది ఇవ్వనప్పుడు వాడు ఏంటంటే క్రైస్తవుడో హిందువో రెండు అంటారు కదా, మగడు కాదు ఆడదే కాదు అని ఎటికి చెంతకంట పోతాడు. అలా అన్నమాట వీళ్ళు. మేము గొర్రెలో కాదు హిందువులు కాదు, అలా మధ్యలో ఉండి వీళ్ళు వ్యవస్థని పాడు చేసేస్తున్నారు. ప్రభుత్వాలు దయచేసి క్రిస్మస్ కానుకని, అలాగే హజా యాత్రకి నిధులని, ఇలాంటివి హిందువుల డబ్బులని వేస్ట్గా ఉపయోగించి హిందూ ఆస్తుల్ని కొల్లగొట్టడం. దయచేసి హిందువులంతా కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు ఇప్పుడు జరుగుతున్నది హిందువులపై ప్రతి క్షణం ఏదో ఒక ప్లేస్లో అనేక విధాలుగా దాడి జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ కొవ్వూరులో బీసీ హాస్టల్లో ఎంత దౌర్భాగ్యం, ఎంత దుర్మార్గం చూడండి, ఎంతకు తెగించారు, వీళ్ళకి ఎంత ధైర్యం. దీనికి ప్రభుత్వమే చర్యలు తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఎవరినో ఒకరిని టార్గెట్ చేసి ఒకరిని పట్టుకొని మీరు వేలాడకండి. ప్రభుత్వం ఎవరు అధికారంలో ఉన్నారో వాళ్ళు పట్టుకొని మనం టార్గెట్ చేయాలి. ప్రతి దీనికి అయ్యగారు మీరేం చేస్తున్నారు, అయ్యగారు మీరేం చేస్తారంటే ఆయన ఏం చేస్తారు? ఆయన చేయాల్సింది చేస్తున్నారు. దయచేసి హిందువులు మేలుకోనంత వరకు ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఈ వీడియో చూసి హిందువులంతా కూడా మేలుకుంటారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.